Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి బంధం ఆరో భాగాన్ని వినేద్దాం. చాలా రోజుల తర్వాత అందరూ ప్రశాంతంగా నిద్రపోయారు. కానీ ధరణికి మాత్రం రాత్రి పూర్తి కాకముందే మెలకువ వచ్చేసింది. మందుల ప్రభావం వలన అనుకుంటా గగన్ మత్తుగా నిద్రపోతున్నాడు. గగన్ని చూస్తున్న ధరణి మనసులో ఏవేవో ఆలోచనలు. శ్రీనివాస్ చెప్పిన మాటలే పదే పదే గుర్తుకొస్తున్నాయి. బావకి ఇంత మొండి ధైర్యం ఏంటి? ఇంతమంది ఉన్న బాధని మాత్రం తనొక్కడే అనుభవించాడు. ఆ రోజు ఇంటికి వచ్చేసి మళ్ళీ వెళ్ళాడు. బహుశా ఈ యాక్సిడెంట్ జరగాలనుందేమో. ఎంత ఎమర్జెన్సీ కేసు అయినా చెప్పే వెళ్తాడు. అలాంటిది ఆ రోజు నాకు ఏదో చెప్పాలని కూర్చోబెట్టి పిలిచినా పలకకుండా హడావిడిగా వెళ్ళిపోయాడు. శ్రీను అన్నయ్య సూసైడ్ అని ఏదో చెప్పబోయాడు. కానీ బావ అడ్డుపడ్డాడు. ఏమై ఉంటుంది? ఇలా ఒకదాని వెంట ఒక్కొక్క ఆలోచన వస్తూనే ఉంది. బావ కొంచెం తేరుకున్నాక అన్నీ కనుక్కోవాలి అనుకుంది మనసులో. గగన్ అమ్మా నాన్నలు, తమ్ముడు కళ్యాణ్ ఊరికి బయలుదేరారు. గగన్ మరో వారం రోజులు ఇక్కడే ఉన్నాడు. ధరణ్ గగన్కు సంబంధించిన ప్రతి పనిని దగ్గరుండి చూసుకుంటుంది. గగన్ తొందరగానే కోలుకున్నాడు. ఒకరోజు గగన్ మేడపైన కూర్చొని ఏదో ఆలోచిస్తున్నాడు. ధరణి టీ తీసుకుని వచ్చి గగన్కి అందించింది. టీ తాగుతూ గగన్ ధరణినే చూస్తున్నాడు. సన్నజాజి మొగ్గలు ఏరుతూ ఆకాశంలో వెళ్ళే పక్షుల గుంపులను చూస్తూ ఆనందిస్తుంది ధరణి. చిన్న చిన్న వాటికి ఆనందించే సున్నితమైన మనసు నీది. అందుకే భయం వేస్తుంది ధరణి. నా గురించి చెప్తే నువ్వు ఎలా తీసుకుంటావు అని. నన్ను శిక్షించినా భరించగలను, కానీ నువ్వు బాధపడితే నేను భరించలేను. అలాగని ఈ విషయాన్ని దాయలేను అని అనుకుంటూ ధరణి అలా బయటికి వెళ్ళొద్దామా అని అడిగాడు గగన్. ఇప్పుడా, ఎక్కడికి అని అడిగింది ధరణి. ఊరికే అలా ఎక్కడికైనా వెళ్ళాలి అనిపిస్తుంది అన్నాడు. సరే గుడికి వెళ్దామా, కాస్త ప్రశాంతంగా ఉంటుంది అని అంది ధరణి. ధరణి, నీకు తెలుసు కదా నేను నాస్తికుడిని. కాకపోయినా ఇలా గుడికి వెళ్ళడం, పూజలు, ఉపవాసాలు నాకు నచ్చవని. సరే ఆ గుడి పక్కనే ఉన్న ఒక పార్క్ ఉంది, అక్కడికి వెళ్దామా పోనీ అని అడిగింది. ఇద్దరూ నడుచుకుంటూ పార్క్ దగ్గరికి వెళ్ళారు. గుడిని అనుకుని పార్కు ఉండడం వల్ల ధరణి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చి గగన్ పక్కన కూర్చొని గగన్ నుదుటిన కుంకుమ పెట్టింది. ఒకవైపు పిల్లల ఆటలు, మరోవైపు పెద్దల ముచ్చట్లు, ఇంకొందరి ఈవినింగ్ వాకింగ్లు, అక్కడక్కడ సెల్ ఫోన్ చాటింగ్లు, ఇలా పార్క్ అంతా ఎవరి పనుల్లో వారు నిమగ్నమై హడావిడిగా ఉంది. ధరణి మాత్రం ప్రశాంతంగా ఉంది. ధరణి, నేను ఆ రోజు నీకు ఒక విషయం చెప్పబోయాను, అదేంటో తెలుసుకోవాలని నీకు లేదా? ఇప్పటి వరకు అడగలేదే అన్నాడు. చాలా ఉంది తెలుసుకోవాలని, కానీ నువ్వు చెప్పబోయే విషయం నిన్ను బాధ పెట్టేదని నాకు అర్థమైంది. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితిలో నిన్ను బాధ పెట్టలేక అడగలేదు బావా అంటూ బదులిచ్చింది ధరణి. ఆ విషయం నన్ను బాధ పెట్టడం సంగతి పక్కన పెడితే నువ్వు బాధపడతావేమో అని నా సంకోచం ధరణి అన్నాడు గగన్. ఏంటి బావా చెప్పు, కానీ అంతకంటే ముందు నేను నిన్ను ఇంకొక విషయం అడగాలి అనుకుంటున్నాను అంది ధరణి. ఏంటి ధరణి అడుగు అన్నాడు గగన్. ఆ రోజు అన్నయ్య సూసైడ్ అని ఏదో చెప్పబోతుంటే నువ్వు ఆపేశావు ఎందుకు, ఏంటి అసలు అని అడిగింది ధరణి. నువ్వు అడిగిన దానికి నేను చెప్పాలనుకుంటున్న దానికి అన్నిటికీ ఒకే కారణం ధరణి, అదే నా గతం అన్నాడు. ధరణికి కాస్త అయోమయంగా అనిపించింది. ప్రశ్నార్థకంగా చూసింది. అవును ధరణి, మొన్న నేను నీతో మాట్లాడుతున్నప్పుడు నీకు ఫోన్ చేసిన అమ్మాయి స్వప్న నా గతంలోని ఒక జ్ఞాపకంగా, నా జీవితంలో ఒక దుర్స్వప్నంలా మిగిలిపోయింది అనుకున్న స్వప్న ఇప్పుడు ఏం వినబోతున్నాను అనే భయంతో ధరణి స్వప్న ఎవరు బావా అని అడిగింది. స్వప్న గురించి చెప్పాలి అంటే నేను 3 ఏళ్ల వెనక్కి వెళ్ళాలి ధరణి. నేను MBBS 2వ సంవత్సరం చదువుతున్నాను. ఒకరోజు పెట్రోల్ బంక్లో పనిచేస్తూ స్వప్న కనిపించింది. తనని ఎక్కడో చూశాననుకున్నాను, కానీ ఎక్కడ చూశానో గుర్తుకు రాలేదు. ఇంతలో తనే మీరు గగన్ కదా అని అడిగింది. అవును అని బదులిచ్చాను. అప్పుడు తనని తాను పరిచయం చేసుకుంది. ఇంటర్లో నేను మీ జూనియర్ని అని. ఒక 2 నిమిషాల తర్వాత జ్ఞాపకం వచ్చింది. అప్పట్లో తను అన్నిట్లోనూ చురుగ్గా ఉండేది. వారి ఆర్థిక పరిస్థితి కూడా పర్వాలేదు. కానీ ఇలా పెట్రోల్ బంక్లో పని చేయడం ఏంటి అనుకుంటూ అదే విషయం స్వప్నని అడిగాను. తనకు తల్లిదండ్రుల మీద ఆధారపడి బ్రతకడం ఇష్టం లేదని పెట్రోల్ బంక్లో చేస్తూ డిగ్రీ ప్రైవేట్గా రాస్తున్నానని చెప్పింది. తర్వాత చాలాసార్లు పెట్రోల్ బంక్ దగ్గరే తనని కలిశాను. పరిచయం కాస్త స్నేహంగా మారింది. తన ముక్కుసూటి వ్యక్తిత్వం, తనకు నచ్చినట్టు తను ఉండే తీరు, చెప్పాలనుకున్నది ఏదైనా నిర్భయంగా చెప్పే విధానం నాకెందుకో కాస్త నాలాగే అనిపించింది. ఒకరోజు తనే వచ్చి నాకు ప్రపోజ్ చేసింది. అప్పటి వరకు నాకు తనపై ఎలాంటి అభిప్రాయం లేదు. కానీ ఎప్పుడు అబ్బాయిలే అమ్మాయిలకు ప్రపోజ్ చేస్తారు అనుకున్న నాకు నిర్మోహమాటంగా తను ప్రపోజ్ చేయడం నచ్చింది. ఆకర్షణో, స్నేహమో, తనపై ఉన్న అభిమానమో, ఇద్దరి అభిప్రాయాలు ఒకేలా ఉంటాయన్న ఆలోచన నో చెప్పడానికి కూడా నా దగ్గర ఏ కారణం లేదు. తన ప్రపోజ్ని ఒప్పుకోవడానికి నాకు ఎంతో టైం పట్టలేదు. ఎప్పుడూ పుస్తకాలు, ప్రాక్టికల్స్లో బిజీగా మునిగి తేలే నేను కాస్త సమయం దొరికినా తన ముందు వాలిపోయేవాణ్ణి. తన పక్కన ఉంటే ఎంతో ఎంతో ఆనందంగా అనిపించేది. ఒక్కరోజు ఖాళీ దొరికిన సినిమాకో, షాపింగ్కో, పార్కుకో వెళ్ళేవాళ్ళం. రాను రాను తన ధోరణిలో ఏదో మార్పు కనిపించింది. తన మాటలు డబ్బు చుట్టూ, ఆడంబరాల చుట్టూ తిరుగుతున్నాయి. అదే మాట తనని అడిగితే మనకు నచ్చినట్టు మనం బతకాలి, జీవితాన్ని ఎంజాయ్ చేయాలి, ఎవరికి నచ్చిన సూక్తులు వాళ్ళు చెప్తారు, మడి కట్టుకుని కూర్చుంటే జీవితాన్ని కోల్పోతాం అనేది. బహుశా వాళ్ళ తల్లిదండ్రులు ఏదో చెప్పుంటారు. అసలే స్వతంత్ర భావాలు కలిగిన అమ్మాయి, ఎవరి మాట వినటం ఇష్టం లేక అలా అంటుందేమో అనుకునేవాణ్ణి. నేను రాను రాను చదువులో బిజీ అయిపోవటం వలన తనను తరచుగా కలవలేకపోయేవాణ్ణి. కానీ అర్ధరాత్రి వరకు సందేశాలతో సంభాషించుకునే వాళ్ళం. ఒకరోజు శ్రీను వచ్చి స్వప్న వేరే అబ్బాయితో కనిపించింది చాలా చనువుగా అని చెప్పాడు. అందులో తప్పేముంది? ఇప్పుడు మనం మన క్లాసులో ఎంతమంది స్నేహితురాలతో ఒక చనువుగా ఉండటం లేదు. అన్నిటినీ అలా అపార్థం చేసుకుంటే ఎలా? అబ్బాయిలకు ఒక న్యాయం, అమ్మాయిలకు ఒక న్యాయమా అని తేలికగా కొట్టిపారేశాను. వాడింకేదో చెప్పబోతున్నా నేను వినిపించుకోలేదు. సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ అయిపోయాయి. కొంచెం ఫ్రీ అయ్యాను. వెంటనే స్వప్నను కలవాలని ఫోన్ చేశాను. తను ఏదో బిజీ పనిలో ఉన్నానని రేపు కలుస్తానని చెప్పింది. ఇంతలో సీనుగాడొచ్చి, ఒరేయ్ నీ ప్రోగ్రాం ఎటూ క్యాన్సిల్ అయింది కదా, మన వాళ్ళందరూ పబ్బుకు వెళ్తున్నారు, మనం కూడా ఒకసారి వెళ్దాంరా, సినిమాల్లో చూడడమే తప్ప రియల్గా ఎప్పుడూ చూడలేదు కదరా అన్నాడు. మిగిలిన మా క్లాస్మేట్స్ అందరం కలిసి ఆ రోజు పబ్బుకు వెళ్ళాం.
లోపలికి వెళ్ళిన నాకు చాలా కొత్తగా ఉంది. ఎవరి లోకంలో వాళ్ళు ఉన్నారు. మొత్తం పరిశీలిస్తున్న నా దృష్టి ఒక దగ్గర ఆగిపోయింది. స్వప్నని అక్కడ వేరొకరితో చూసిన నేను చూడుకుని స్థితిలో నిశ్చేష్టుడైపోయాను. అది గమనించిన శ్రీను నన్ను బయటికి తీసుకొచ్చేశాడు. మరుసటి రోజు స్వప్నని కలిశాను. తను ఎప్పటిలాగే మాట్లాడుతుంది. కానీ నేను ఎప్పటిలాగా ఉండలేకపోయాను. సూటిగా విషయానికొచ్చి నిన్న పబ్లో నీతో ఉన్నది ఎవరు అని అడిగాను. తను కూడా నాంచలేదు. నీకు ఎలా తెలుసు అని కూడా నన్ను ప్రశ్నించలేదు. అతను నన్ను ప్రేమిస్తున్నాడంటూ నాకు కూడా వాడు నచ్చాడు, అందుకే తనతో వెళ్ళాను అని బదులిచ్చింది. మరి నేను అని అడిగాను. అప్పుడు నువ్వు నచ్చావు, ఇప్పుడు వాడు నచ్చాడు అంది తేలికగా. అయినా నాకు నచ్చినట్లు నేనుంటాను. ప్రతి క్షణం ఆనందంగా గడపాలి. నువ్వు పుస్తకాలతో కుస్తీ పడుతూ ఉంటే నీ కోసం ఎదురు చూస్తూ బతకడం నా వల్ల కాదు అంది. రేపు అతను బిజీగా ఉంటే వేరొకరు నచ్చుతారా అని అడిగాను. ఏంటి నీతులు చెప్పాలనుకుంటున్నావా? మా అమ్మా నాన్న మాటే నేను వినలేదు అంది నిర్లక్ష్యంగా. అయినా నా స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు చూసే కదా నాకు ఓకే చెప్పావు. ఇప్పుడు కూడా నేను నా స్వేచ్ఛని కోరుకుంటున్నాను అని చెప్పింది. మారు మాట్లాడకుండా అక్కడి నుంచి వచ్చేశాను. ధరణి, నా బంధాన్ని నేను నిందించలేను. నేను వద్దు అనుకున్న వాళ్ళ దగ్గరే ఉండి వాళ్ళని బాధ పెట్టలేను. అందుకే మౌనంగా వెనుదిరిగాను. నాకు కోలుకోవడానికి చాలా రోజులే పట్టింది ధరణి. ఎందుకంటే నా ఇష్టం, నా స్నేహం, నా ప్రేమ తన విషయంలో ఏవి అబద్ధం కాదు కాబట్టి. ప్రేమ అంటే నమ్మకం పోయింది. ఈ పెళ్ళిళ్ళు కూడా ఫార్మాలిటీ అనిపించింది. నాకు ప్రాణమైన వైద్య వృత్తే లక్ష్యంగా పెట్టుకున్నాను. నా పూర్తి సమయం పుస్తకాలతోనే గడిపాను. నా మనసంతా చదువు మీదే నిమగ్నం చేశాను. ఏదో సాధించాలనే తపన, కొత్త మందులు కనిపెట్టాలనే నిరంతర సాధన. చదువుకుంటూనే ఒక మెడికల్ షాప్లో చేరాను. ఎంబీబీఎస్ పూర్తయి హౌస్ సర్జన్ చూస్తూనే హాస్పిటల్లో వైద్యునిగా జీవితం మొదలుపెట్టాను. నా సాధనలో, నా చదువులో, నా వృత్తిలో క్షణం తీరిక లేకుండా గడుపుతున్నాను. అదే సమయంలో అమ్మ నాన్న నీతో పెళ్లి ప్రస్తావన తీసుకుని వచ్చారు. నిజానికి నాకు ఆ సమయంలో పెళ్ళంటే అస్సలు ఇష్టం లేదు. అలాగని నీ మీద నాకు ఎటువంటి అయిష్టత లేదు. నిన్ను చూశాక, నీతో మాట్లాడాక, నా వృత్తిని నువ్వు అంగీకరించాక నీతో నా పెళ్లి జరిగింది. స్వప్న గురించి నీతో ఎప్పటికప్పుడే చెప్పాలనుకున్నాను, కానీ చెప్పలేకపోయాను. నీ దగ్గర దాయాలనే దురుద్దేశం మాత్రం నాకు లేదు ధరణి, అర్థం చేసుకుంటావని ఆశిస్తున్నా అంటూ ధరణి వైపు చూశాడు. అప్పటికే ధరణికి కాళ్ళ కింద భూమి కంపిస్తుంది. గుండెల్లో కాస్త దడగా అనిపిస్తుంది. మనసు అంగీకరించలేని స్థితిలో బాధపడుతుంది. వెరసి ధరణి ఏ కదలిక లేక మౌనంగా ఉంది. ధరణి మౌనంలో ఏ భావమో కనిపించట్లేదు గగన్కి. మళ్ళీ తనే మాట్లాడుతూ, స్వప్న ఎప్పటికీ నా జీవితంలో ఒక దుర్స్వప్నమే తప్ప ఒక తీపి జ్ఞాపకంగా కూడా నేను గుర్తుపెట్టుకోలేదు. జీవితంలో మళ్ళీ తనని చూడాలని కానీ కలవాలని కానీ నేను ఎప్పుడూ అనుకోలేదు అంటూ ఇంకా ఏదో చెప్పబోతున్న గగన్ మాటలకి ధరణి అడ్డుపడుతూ, బావా నువ్వు నాకు దగ్గర కాలేకపోవడానికి అదే కారణమా అని అడుగుతూ, మరి ఇప్పుడు నా మీద నీ ఫీలింగ్ ఏంటి బావా అని గగన్ని ప్రశ్నించింది.
ధరణి, నువ్వంటే నాకు ఇష్టం. నీకు దగ్గర కాలేకపోవడానికి నా గతమని నువ్వు ఏమాత్రం అనుకోవద్దు. ఈ విషయం నీకు చెప్పకుండా నీకు దగ్గర కాలేకపోయా అంతే. నీతో చెప్పాక ఇప్పుడు నా మనసుకు సంతృప్తిగా ఉంది ధరణి అంటూ ధరణికి కళ్ళల్లోకి చూస్తూ నుదుటిపై ముద్దు పెడుతూ I love you ధరణి అన్నాడు. బహుశా అప్పుడు ఆ ఆకర్షణే ప్రేమ అనుకున్నాను. ఇప్పుడు నిజమైన ప్రేమకు ఆకర్షితపడుతున్నాను. చూపులు కలిసిన నవ్వులే ప్రేమ అనుకున్నాను. కానీ మనసులు కలవాలని నిన్ను కలిశాకే తెలిసింది. అభిప్రాయాలు కలవడమే ప్రేమ అనుకున్నాను. ఎదుటివారి అభిప్రాయాలకు విలువివ్వటమే ప్రేమ అని నువ్వే నేర్పించావు. చెట్టాపట్టాలేసుకుని తిరగటమే ప్రేమ అనుకున్నాను. చెంత లేకపోయినా చెక్కు చెదరని బంధమే ప్రేమని నిరూపించావు. ప్రేమంటే ఒక అర్హత మాత్రమే అనుకున్నాను. కానీ ప్రేమంటే అన్నిటికీ అతీతమైనదని తెలుసుకున్నాను. నాలాంటి వారితో నా సంభాషణే ప్రేమ అనుకున్నాను. నీ సహచర్యంలోనే నిజమైన ప్రేమను పొందుతున్నాను. తన పక్కన ఉన్నప్పుడు ఉన్న ఆనందమే ప్రేమ అనుకున్నాను. నువ్వు పక్కన లేకపోతే బ్రతకలేను అనిపించే భావనే ప్రేమని ఇప్పుడు అనిపిస్తుంది. ఎదురొచ్చి ఆహ్వానించేదే ప్రేమ అనుకున్నాను. ఎదురు చూడగలిగేదే నిజమైన ప్రేమని నీ ఎదురు చూపు నాకు నేర్పించింది. నా ఎదలో, మదిలో, గుండె గదిలో నువ్వే నిండిపోయావు ధరణి. భర్త అనే బంధంలో నీ జీవితాంతం నీకు బందీగా ఉండాలనుకుంటున్నాను. నీ ప్రేమకు ఆ జన్మాంతం బానిసవ్వాలనుకుంటున్నాను అంటూ ధరణి సమాధానం కోసం చూస్తున్నాడు. ధరణి మాత్రం ముభావంగా ఏదో ఆలోచిస్తూ ఉండిపోయింది. ధరణి సమాధానం కోసం ఎదురు చూస్తున్న గగన్ వైపు ధరణి చూస్తూ, మీ పరిచయం ఇప్పటికీ కొనసాగుతుందా అని ప్రశ్నించింది. ఒక్క నిమిషం మౌనం తర్వాత గగన్ చెప్పనారంభించాడు. ధరణి, ఆ రోజు తన నుండి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఎప్పుడూ తన ఆలోచన కూడా నా దరి చేరనివ్వలేదు. నేను ఆనందంగా నీతో జీవితం మొదలు పెట్టాలనుకున్నాను. అదే సమయంలో మన పెళ్ళైన మొదటి రోజే హాస్పిటల్ నుంచి నాకు ఎమర్జెన్సీ కాల్ వచ్చింది. నీకు తెలుసు కదా. ఆ పేషెంట్కి నెక్స్ట్ డే సర్జరీకి సంబంధించిన ఏర్పాట్లన్నీ జరిగిన తర్వాత నేను ఇంటికి వచ్చేద్దామని బయటికి వస్తున్న సమయంలో స్ట్రక్చర్పై ఒక పేషెంట్ను లోపలికి తీసుకుని వస్తున్నారు. ఒక యాక్సిడెంట్ కేస్. ఎవరో వృద్ధ దంపతులు ఆమెను తీసుకుని వస్తున్నట్లున్నారు. ఒక క్షణం నేను స్తంభించిపోయాను. ఎందుకంటే స్ట్రక్చర్ మీద ఉన్నది స్వప్న. ఇన్ని సంవత్సరాల తర్వాత తనని ఇలా చూస్తానని నేను అస్సలు అనుకోలేదు, ఊహించలేదు కూడా. కాసేపంతా నాకు శూన్యంగా అనిపించింది. శ్రీనివాస్ తనకి లోపల ట్రీట్మెంట్ చేస్తున్నాడు. తనకి ట్రీట్మెంట్ జరిగే వరకు నేను గది బయటే వెయిటింగ్ హాల్లో కూర్చొని ఉండిపోయాను. ఇంత తప్ప తాగి డ్రైవ్ చేస్తే యాక్సిడెంట్స్ కాక ఇంకేమవుతుంది అని మాట్లాడుకుంటూ మా స్టాఫ్ బయటకి వచ్చారు. వారిని చూడగానే ఆ వృద్ధ దంపతులు అమ్మాయికి ఎలా ఉంది, స్పృహ వచ్చిందా అంటూ ప్రశ్నించారు. ఇంతకీ మీరేమవుతారు అమ్మాయికి అని అడిగింది ఒక సిస్టరు. ఆమె ఎవరో మాకు తెలియదమ్మా, మేము నిద్రలో ఉండగా ఏదో పెద్ద శబ్దమైంది బయట, ఏంటా అని మా మేడ పైన ఉన్న గదిలో వెళ్ళి కిటికీ తలుపులు తీసి చూసాం. కొంచెం దూరంలో ఒక కారు తిరగబడి ఉంది. చూడగానే ఏదో యాక్సిడెంట్ అయినట్లుందని అర్థమైంది. అసలే అర్ధరాత్రి సమయం, ఈ టైంలో అలా వదిలేస్తే ఎలా అని ఇద్దరం దగ్గరికి వెళ్ళి చూసాం. దెబ్బలతో ఆ అమ్మాయి కనిపించింది. మా ఇల్లు ఈ హాస్పిటల్కి కొంచెం దగ్గరలోనే ఉంది. మేము ప్రతి నెల ఈ హాస్పిటల్కి చెకప్ కోసం వస్తున్నాం. అందుకని ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకుని వచ్చాం అని సమాధానమిచ్చారు ఆ దంపతులు. ఇంతలో శ్రీను బయటికి వచ్చాడు.
నన్ను చూస్తూనే, ఏం లేదురా, ఓవర్ డ్రింక్ చేసి డ్రైవ్ చేసినట్లుంది, చిన్న చిన్న దెబ్బలు తగిలాయి, రేపు ఈ టైంకి నార్మల్ అయిపోతుంది అని చెప్పాడు. లోపలికి వెళ్ళి చూశాను. స్పృహలో లేదు. మోకాళ్ళ వరకు ఉండే జీన్స్, స్లీవ్లెస్ టీషర్ట్, బహుశా పెళ్ళయిందనుకుంటా, కాలికి మెట్టెలున్నాయి. కానీ అంతలా డ్రింక్ చేసిందన్న విషయాన్ని జీర్ణించలేకపోయాను. వెంటనే బయటికి వచ్చేసాను. సరేనమ్మా, మేము వెళ్ళి ఉదయాన్నే వస్తాం, కొంచెం చూసుకుంటూ ఉండండి అని అక్కడి నర్సులకు చెప్పి ఆ దంపతులు బయలుదేరారు. విడ్డూరం కాకపోతే ఆడపిల్లలు తప్ప తాగటం ఏంటో, ఇలా అర్ధరాత్రుల వరకు రోడ్ల మీద తిరగటం ఏంటో. మన రోజుల్లో ఎప్పుడైనా ఇలాంటి విన్నామా, కన్నామా? ఆడపిల్లలంటే ఒకప్పుడు ఎంతో గౌరవం ఉండేది. చదువులు, ఉద్యోగాలు, ఆస్తి అన్నింటిలోనూ సమాన హక్కులు పొందడం మంచిదే. కానీ అదే సమానత్వం పేరుతో ఇలా వ్యసనాలకు కూడా బానిసలవుతున్నారు కొందరు అమ్మాయిలు అనుకుంటూ వెళ్తున్న వారి మాటలు నా చెవిన పడలేకపోలేదు. వారి మాటలో నిజం లేకపోలేదు. స్వేచ్ఛ అంది, స్వాతంత్రం అంది, నా జీవితం నా ఇష్టం అంది. కానీ ఈరోజు ఇలాంటి పరిస్థితుల్లో కనిపించింది అనుకున్నాను. ఆ క్షణం నాలో ఈ తరం అమ్మాయిల్లో తనలాంటి వాళ్ళు రోజురోజుకి పెరుగుతున్నారు కదా అనిపించింది. స్వేచ్ఛ ముసుగులో కొందరు విచ్చలవిడితనానికి అలవాటు పడుతున్నారనిపించింది. స్వతంత్రం పేరుతో కొందరు జీవితం నాశనం చేసుకుంటున్నారా అనిపించింది. అలా అనుకుంటూ నా ఆలోచనలో నేనుండగా ఎవరో నా భుజం తట్టినట్టు అనిపించింది. చూస్తే సీను. ఎప్పటి నుంచి పిలవాలరా నిన్ను, రా ఇంకా బయలుదేరదాం అన్నాడు. మౌనమే నా సమాధానమైంది. ఒరేయ్, నీ పరిస్థితి నాకు అర్థమవుతుంది, కానీ నీ కోసం ఇంటి దగ్గర చెల్లి ఎదురు చూస్తూ ఉంటుంది. అయినా నీతో ముగింపు కోరుకున్న మనిషి కోసం మొదలవబోతున్న కొత్త జీవితాన్ని, మధుర క్షణాలను వదులుకుంటావా అంటూ శ్రీను నన్ను నిలదీశాడు. శ్రీను చెప్పిందే నిజమని బుద్ధి చెప్తున్నా హాస్పిటల్ బెడ్పై అలా ఒంటరిగా ఉన్న తనని వదిలి వెళ్ళొద్దని మనసు ఆపింది ఆ క్షణం. కారణం తనపై నా మనసులో ముద్రించబడిన మొదటి భావనో లేక మనిషిగా ఆలోచించిన నా మానవత్వమో తెలియదు మరి. నాతో పాటే తెల్లవార్లు శ్రీను కూడా కూర్చున్నాడు. నేను శ్రీను మధ్య మధ్యలో వెళ్ళి తనని చూస్తూనే ఉన్నాం. స్పృహలోకి వచ్చిన తను మా ఇద్దరిని చూసి ఆశ్చర్యపోయింది. శ్రీను తనని ఇప్పుడు ఎలా ఉంది అంటూ తన ఆరోగ్య పరిస్థితి గురించి కనుక్కుంటున్నాడు. తను నన్నే చూస్తుంది, ఎలా ఉన్నావంటూ మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది. నాకు ఇంకా అక్కడ ఉండబుద్ధి కాలేదు. శ్రీను, నేను బయట వెయిట్ చేస్తూ ఉంటా అని చెప్పి బయటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసరికి నువ్వు నిద్రపోతూ కనిపించావు. నేను కూడా కాసేపు అలా పడుకున్నాను. కళ్ళు మూసుకున్నాను అన్నమాటే తప్పితే నిద్ర పట్టలేదు. ఏదో తెలియని గుండె బరువు. ఈలోపు నువ్వు లేచి నా కాళ్లకు దండం పెట్టావు. ఆ క్షణం నాలో ఏదో తెలియని అపరాధ భావం. ఆ మరుసటి రోజు మొత్తం హాస్పిటల్లోని సర్జరీతో అయిపోయింది. మరొక సీరియస్ కేసు వచ్చింది. ఈ రోజు నైట్ కూడా హాస్పిటల్లోనే ఉండాల్సి వస్తుందేమో అని శ్రీను చెప్పాడు. ఆ రోజు సాయంత్రం స్వప్నకు డిశ్చార్జ్ అని కూడా చెప్పాడు. ఈలోపు స్వప్న మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది. ఎలా ఉన్నావు అంటూ మళ్ళీ ప్రశ్నించింది. బాగున్నానని తనకు సమాధానమిచ్చి ఇంకా తనతో మాటలు కొనసాగించడం ఇష్టం లేక ఈరోజు నైట్ ఇంటికి రావడం కుదరకపోవచ్చని చెప్పడానికి అమ్మకు ఫోన్ చేశాను. అమ్మతో మాట్లాడిన వెంటనే నీకు ఫోన్ చేద్దామని చూశాను, కానీ అప్పటికే ఛార్జింగ్ అయిపోయింది. అక్కడే నా ఫోన్ ఛార్జింగ్ పెట్టి నేను బయటికి నడిచాను. నేను బయటికి వచ్చిన 10 నిమిషాలకు స్వప్న, శ్రీను కూడా బయటికి వచ్చారు.
గగన్, ఎందుకు అలా దూరం పెడుతున్నావు? నేను నీతో మాట్లాడాలి అంటూ స్వప్న కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంది. తనని మళ్ళీ చూసిన తర్వాత మొదటిసారి మనస్ఫూర్తిగా ఎలా ఉన్నావు స్వప్న అని అడిగాను. నీ ప్రేమను కాదనుకొని చాలా పెద్ద పెద్ద తప్పే చేశాను గగన్. వేరొకరితో పెళ్ళయింది, తను చనిపోవడమూ జరిగింది. ఇప్పుడు నేను అమ్మ దగ్గర ఉంటున్నాను అంది ఏడుస్తూ. నేను ముభావంగా ఉంటున్నాను. శ్రీను వినటం ఇష్టం లేదన్నట్లుగా పక్కకు వెళ్ళిపోయి, అరే సర్జరీకి టైం అవుతుంది రా అంటూ పిలిచాడు. సరే గగన్, నువ్వు వెళ్ళైతే అని నా ఫోన్ నెంబర్ తీసుకుని తను వెళ్ళిపోయింది. తర్వాత 2 రోజులకు ఒక అన్నోన్ నెంబర్ నుంచి నాకు ఫోన్ కాల్. మాట్లాడిన తర్వాత తెలిసింది ఫోన్ చేసింది స్వప్న అని. గగన్, నీకు ఈ మధ్య పెళ్ళైందని సీను చెప్పాడు అంటూ శుభాకాంక్షలు తెలిపింది. పెద్దలు కుదిర్చిన వివాహమట కదా, ధరణి చాలా అదృష్టవంతురాలు అని మాట్లాడింది. తర్వాత కూడా మాత్రల విషయంలో ఏదో సందేహమని 1-2 సార్లు ఫోన్ చేసింది. నేను మాట్లాడేవాడిని. ఒక్కసారి నిన్ను చూడాలనిపిస్తుంది, నీతో మాట్లాడాలనిపిస్తుంది అంటూ తరచూ సందేశాలు పంపించడం మొదలుపెట్టింది. అవన్నీ నచ్చని నేను తనకు బదులివ్వటం మానేశాను. సరాసరి హాస్పిటల్కి వచ్చింది ఒకరోజు. ఏమైంది గగన్, నీకోసం నేను ఇక్కడ పిచ్చిదాన్ని అయిపోతుంటే కనీసం బదులు కూడా ఇవ్వట్లేదు నువ్వు. మొన్న నిన్ను చూసిన దగ్గర నుంచి పదే పదే గుర్తుకొస్తున్నావు. నా తొలి ప్రేమవి నువ్వు, నా తొలి ఆశవి నువ్వు. నీకు పెళ్ళైనా పర్వాలేదు, నీతో జీవితం కావాలి అనిపిస్తుంది నాకు అంటూ ఒక్కసారిగా వచ్చి నన్ను హగ్ చేసుకుంది. ఊహించని ఆ పరిమాణానికి ఒక్కసారిగా షాక్ అయ్యాను. వెంటనే తనని తోసి చెంప మీద లాగిపెట్టి ఒక్కటిద్దామనుకునే లోపు శ్రీను నన్ను అడ్డుకున్నాడు. బుద్ధి లేకుండా నువ్వు చేస్తున్నదేంటి స్వప్న అని అన్నాడు సీను. గగన్కి కూడా నేనంటే ప్రేమ ఉందిగా, కానీ పెళ్ళైందని ఒకే ఒక కారణంతో నన్ను దూరం పెడుతున్నాడు అంది స్వప్న. గగన్, ఏం మాట్లాడుతున్నావు అని అన్నాను అరుస్తూ. నేనంటున్నది నిజమే, ప్రేమ లేకపోతే రాత్రంతా నా కోసం ఎదురు ఎందుకు కూర్చుంటావు అని స్వప్న అడిగింది. ఛ, తను అసలేం మారలేదు, కొంచెం కూడా ముందు వెనక మంచి చెడు ఆలోచించకుండా ఏమనిపిస్తే అది మాట్లాడడమే అనిపించింది. ధరణిపైన తప్ప జీవితాన్ని పంచుకునే ప్రేమ నాకు ఎవరిపైనా లేదు అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరాను. వెళ్ళిపోతున్నా నాకు పర్వాలేదు గగన్, ధరణి స్థానం ధరణిది, నా స్థానం నాది. నేను మళ్ళీ వస్తాను, నీ అభిప్రాయం అప్పుడు చెప్పు, నీకోసం నా ప్రాణాలు తీసుకోవడానికి కూడా సిద్ధమే అంటూ వెనక నుండి తన మాటలు వినిపించాయి. తర్వాత 2-3 సార్లు నువ్వు నన్ను యాక్సెప్ట్ చేయకపోతే సూసైడ్ చేసుకుంటా అని మెసేజ్లో బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టింది. వెంటనే ఆ క్షణమే తన నెంబర్ని బ్లాక్ చేసేశాను ధరణి. సరిగ్గా వారం తర్వాత నీతో మాట్లాడుతున్నప్పుడే హాస్పిటల్ నుంచి నాకు కాల్ వచ్చింది. ముందు నీతో మాట్లాడాలి అనే ఉద్దేశంతో నేను ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాను. వెంటనే తను నీకు ఫోన్ చేసి నాతో మాట్లాడింది. తను ఫోన్ చేసింది మా హాస్పిటల్ నెంబర్ నుంచి. ఒక్కసారి ఫోన్ ఆన్ చేయమని చెప్పింది. కంగారుగా ఆన్ చేసిన నాకు ఒక కొత్త నెంబర్ నుండి వాట్సాప్ మెసేజ్. చేతి నరాలను బ్లేడ్తో కట్ చేసుకుంది. బ్లడ్ విపరీతంగా పోతున్న పిక్స్, వీడియోస్ అవి. అక్కడ ఎవరైనా చూసారో లేదో, ఆలస్యమైతే ప్రాణాలు పోతాయనే ఉద్దేశంతో మీకు ఎవరికి ఏమీ చెప్పకుండా నేను కంగారుగా వెళ్ళిపోయాను. సీను హాస్పిటల్లోనే ఉండడంతో వెంటనే తనకి ట్రీట్మెంట్ చేశాడు. నేను వెళ్ళేసరికి ఇంకొకసారి ఇలా చేస్తే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అంటూ తనని హెచ్చరించాడు.
మేము ఒక సైకియాట్రిస్ట్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకుని జరిగిందంతా చెప్పి స్వప్నని వాళ్ళ అమ్మగారికి అప్పచెప్పాం. ఆమెకు అడ్రస్ ఇచ్చి మరుసటి రోజు స్వప్నని తీసుకుని వెళ్ళి డాక్టర్ని కలవమని చెప్పి మేము తిరుగు ప్రయాణమయ్యాం. ఇక వచ్చేటప్పుడు అనుకోకుండా మాకు యాక్సిడెంట్ ఇది జరిగింది అంటూ గగన్ ముగించాడు. గతం చెప్పినప్పుడు ముభావంగా కనిపించిన ధరణి ముఖం ప్రస్తుతం జరుగుతున్నది చెప్పగానే కాస్త కలవరంగా అనిపిస్తుంది. ధరణి, దాపరికం లేకుండా మొత్తం నీ ముందుంచాను. నీ నిర్ణయం ఏదైనా నాకు సమ్మతమే అంటూ ధరణి వైపు చూస్తూ చెప్పాడు. పెళ్లి తర్వాత మొదటి రోజులు, మొదటి క్షణాలు జీవితాంతం భద్రపరచుకోగలిగినంత అపురూపమైనవి. మళ్ళీ మళ్ళీ రావు అలాంటి క్షణాలు. కానీ ఆ రాత్రంతా ఆమె కోసం నువ్వు హాస్పిటల్లోనే ఉండిపోయావు. ఒక వ్యక్తిగా మానవత్వం చాటుకొని గొప్ప వ్యక్తిత్వం ఉన్నవాడివిగా నిలిచావు. కానీ ఒక భర్తగా నీ కోసం ఇంటి దగ్గర ఎదురుచూసే భార్యని మరిచావు అంటూ కన్నీటితో మౌనంగా ఉండిపోయింది. ధరణి నిర్ణయానికై గగన్ ఎదురు చూస్తున్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.